మన సమయాన్ని వ్యర్థపరచుకోకూడదు. సమయము చాలా విలువైనది. సమయాన్ని పోనీయకూడదు. అది వెళ్ళిపోతే మళ్ళీ మన దగ్గరికి సమయం తిరిగి రాదు. డబ్బు పోతే డబ్బు సంపాదించుకోవచ్చు, ఆస్తులు పోతే ఆస్తులు సంపాదించుకోవచ్చు, కానీ సమయం అనేది పోతే దాన్ని మళ్ళీ తిరిగి సంపాదించుకోవటం అసాధ్యము. అన్నిటికంటే విలువైంది సమయము. ఈ సమయము దేవుడు మనకిచ్చాడు. దాన్ని మనం ఎప్పుడు కూడా చక్కగా వినియోగించుకోవటానికి నేర్చుకోవాలి. భూమి మీద మనుషులందరూ కూడా దేవునిని మర్చిపోయి దేవుని మాట ఎత్తకుండా వారికి నియమించిన ధర్మం ఏదైతే ఉందో దాన్ని వదిలిపెట్టి ఇష్టానుసారంగా జీవిస్తున్నప్పుడు తమ తమ పనులలో, తమ తమ చెడ్డ కార్యాలలో పాపిష్టి పనులు చేస్తూ దేవుడిచ్చిన సమయాన్ని వ్యర్థపరుచుకుంటూ బ్రతికిస్తున్నప్పుడు దేవుడు తన ఓర్మి వలన ప్రజలందరినీ కూడా ఓర్చుకుని వారందరికీ కూడా మరికొంచెం సమయం ఇచ్చి కొనసాగిస్తూ ఉన్నప్పటికీ కూడా మారినటువంటి జనాంగాల గురించి దేవుడు ఒక మాట చెప్తా అంటున్నాడు. నా కుమారుడైనటువంటి యేసు ప్రభుని భూమి మీదకి పంపిస్తాను, ఆ సమయానికి మీరందరూ కూడా మారు మనసు పొంది సిద్ధముగా ఉండండి అన్నాడు. యేసు ప్రభుల వారు మార్కు సువార్త 1:15 ఆయన 30 సంవత్సరాల ఈడుగలవాడై, 30 సంవత్సరాల వయసు అయింది, చిన్న వయసే, పెద్ద వయసు ఏం కాదు. ఈ 30 సంవత్సరం వయసు వచ్చేసరికి బాప్తిస్మిచ్చే యోహాను గారిని తీసుకెళ్లి చెరసాలలో వేసి ఆయన తల తీసినప్పుడు, ఇక సువార్తమానం ఆగిపోయినప్పుడు 30 సంవత్సరం వయసులో యేసు ప్రభువారు తన సువార్తమానాన్ని ప్రకటించడానికి బయలుదేరాడు. ఈ వచనం చదువుకుంటే, యోహాను చెరసాలలో వేయబడిన తరువాత యేసు కాలము సంపూర్ణమై ఉన్నది, దేవుని రాజ్యము సమీపించుచున్నది, ఆ మారు మనసు పొంది సువార్తను నమ్ముడని చెప్పుచు దేవుని సువార్త ప్రకటించచ్చు గలిలయకు వచ్చాడని ఇక్కడ రాయబడ్డది. ఇక్కడ ఏమనంటే కాలము సంపూర్ణమై ఉన్నది, మీకు ఇచ్చిన కాలం ఏదైతే ఉందో అది సంపూర్ణమై ఉంది. నేను రాక మునుపు మీరు ఎటువంటి జీవితం జీవించారో, ఎటువంటి పాప పనులు చేశారో, మీ ఇష్టం వచ్చినట్టు మీరు జీవించి ఉండొచ్చు, ఎన్నో చెడ్డ పనులు చేసి ఉండొచ్చు, మీ పోయిన కాలాలన్నీ కూడా వ్యర్థపరుచుకుని ఉండొచ్చు. ఇప్పుడు కాలము సంపూర్ణమైంది, నేను వచ్చాను కదా, నేను వచ్చేసరికి మీరేం చేయాలి? మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తము బాప్తిస్మం పొంది మారు మనసు పొందండి. మీరు మారు మనసు పొందాలని నేను సువార్తమానం విత్తుతున్నాను. ఈ సువార్తను మీరు నమ్మండి. ఈ వచనాలని, ఈ వాక్యాలన్నీ తండ్రి దగ్గరవి చూసినవి నేను మీకు వచ్చి బోధిస్తున్నాను అని, కాలము సంపూర్ణమైనది అని అందరికీ కూడా బోధిస్తూ ఉన్నాడు. దేవుడు మనకిచ్చిన కాలాన్ని మరి వ్యర్థపరుచుకుంటే అది తిరిగి రాదు గనక ఉన్న కాలాన్ని మనము సద్వినియోగము చేసుకోవాలి. ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 15వ వచనంలో ఈ మాటలు రాయబడ్డాయి. మనము చదువుకుని ముందుకు పోదామండి. దినములు చెడ్డవి గనక సమయమును పోనీయక సద్వినియోగము చేసుకునొచ్చు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకున్నట్లు జాగ్రత్తగా చూసుకోవాలి. జ్ఞాని అయిన వాడు ఏం చేస్తాడు? సమయము పోతే ఇంకా రాదు కాబట్టి ఇప్పుడే మన జీవితాన్ని చక్కబెట్టుకోవాలని చూస్తాడు. ముందు జీవితాలు ఎన్నో చేసి ఉంటామండి, ఎన్నో చేస్తాం, తప్పుడు పనులు ఎన్నో చేస్తాం, చేసాం కదా. అజ్ఞానంలో చేసినవి అసలు దేవుడు ఓర్చుకున్నాడు కదా. దేవుడు బ్రతకడానికి సమయం ఇచ్చాడు, మరి పిలుపునిస్తున్నాడు, ఇదిగో నేను మిమ్మల్ని క్షమిస్తాను, మారు మనసు పొందండి అన్నప్పుడు పొందటానికి బాధ ఏంటి? జ్ఞానులే నడమని చెప్తున్నాడు. మనం జ్ఞానులుగా తీర్చిదిద్దబడాలని దేవుడు తన సువార్త మనం విత్తుతున్నప్పుడు దాన్ని అంగీకరిస్తే తప్పేమిటి? మన జీవితాన్ని కదా మార్చుకోమంటున్నాడు. మీరు బాగుపడండి అని కదా చెప్తున్నాడు యేసు ప్రభు వారు. చెడిపోమని చెప్తున్నాడా? యేసు ప్రభు ఏమైనా చెడ్డ బోధ బోధిస్తున్నాడా? మరి యేసు ప్రభు నమ్ముకోవడానికి అంత బాధ ఏంటి మీకు? యేసు ప్రభు నమ్ముకుంటే మీకు ఏమైనా చేదా? యేసు ప్రభు నమ్ముకుంటే మీకు ఏమైనా ఇబ్బందా? ఏమైనా నష్టమా? కష్టమా? ఏముందండి? ఏమైనా అడుగుతున్నాడా మిమ్మల్ని? కానుకలు ఇమ్మని అడుగుతున్నాడా? లేకపోతే మీ భూములు రాసిమ్మని అడుగుతున్నాడా? లేకపోతే మీ ఇల్లు ఇవ్వండి అని అడుగుతున్నాడా? రోజు నా దగ్గరికి వచ్చి మహింపరచమని అడుగుతా. రోజు అడగట్లేదు కదా ఆయన, వారానికి ఒక్కసారి ఏమడుగుతున్నాడు? మీ ఆత్మను నాకు ఇవ్వండి అని అడుగుతున్నాడు. మీ ఆత్మను నాకు ఇస్తే దాన్ని శుద్ధీకరిస్తాను, దాన్ని పరిపూర్ణంగా చేస్తాను, పరిశుద్ధంగా చేస్తాను, నిష్కళంకమైన బిడ్డగా నేను నిలబెడతాను, నిందారహితుడిగా నిలుపుతాను. నా యందు విశ్వాసం ఉంచండి, నన్ను నమ్మండి, నేను దేవుడను, ఈ సువార్తమానం విత్తుతున్నాను, దీన్ని నమ్మండి, నమ్మి బాప్తిసం పొందండి అని అన్నప్పుడు దాన్ని నమ్మటానికి బాధ ఏంటి?
మనం ఎన్నోసార్లు పాప సంబంధమైన జీవితం జీవించినప్పటికీ కూడా దేవుడు చూస్తూనే ఉన్నాడు. మనల్ని ఏమైనా కొట్టాడా? మనం చేసిన దాన్ని బట్టి మనకేమైనా ప్రతీకారం చేసానా? చూడండి, మనం చేసిన పాపములను బట్టి, తప్పులను బట్టి మనకేమైనా ప్రతీకారం చేసాడా? చేస్తే ఎవరు నిలబడతారండి? ఒక్కడు కూడా భూమి మీద నిలబడ్డాడు. ఆయన కోపించిన ఎడల నరుని ఆత్మ నశించిపోతుందంటే జీవాత్మ ఉండదు. ఆయన కోపించడం మొదలు పెడితే, ఆయన కోపము రగులుకున్నప్పుడు మనందరం నిత్యాగ్ని దండనకు పోతాం. కానీ ఆయన మన మీద ఎప్పుడు కోపగించలేదే. మన ఎన్ని చెడ్డ పనులు చేసినా ఓర్చుకుంటూనే ఉన్నాడు. ఎందుకని? ఎందుకు? మనమందరము ఆయన పిల్లలము కాబట్టి. తన పిల్లల్ని చంపుకోవడానికి ఏ తండ్రి ఒప్పుకోడు. అవసరమైతే తన సొంత కుమారుని సైతము వారి కొరకు బలియాగముగా సమర్పించడానికి ఇష్టపడిన దేవుడు చెప్పిన మాట వినడానికి మన బాధ ఏంటి అని ఆలోచించాలి. ప్రియులారా, దినములు చెడ్డవి గనక సమయమును పోనీయకండి. సమయము చాలా విలువైంది. సద్వినియోగం చేసుకుంటూ మీరు బ్రతికి అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె ప్రవర్తించండి. ఎందుకు ఆ సారా కొట్ల దగ్గర పడి ఏడుస్తాం? పొద్దున సందాక తిని తాగి తిని తాగి తిని తాగి ఏ రోడ్డు పక్కన పడిపోతాం. ఆ రోజు సమయం అంతా వ్యర్థం అయిపోతుంది. ఇంకా సమయం తిరిగి రాదండి. తిరిగి వస్తుందా? తిరిగి రాదు. ఆటపాటలకు పోతాం, చెడ్డాటలకు పోతాం, అక్కడ కూర్చుంటాం, పేకట్ట ఆడుతుంటాం, కోడి పందాలు ఆడుతూ ఉంటాం. ఏమన్నా కలిసి వస్తుందండి? ఏమీ కలిసి రాదు. సమయం పోయింది. మన జీవితంలో ఒక రోజు వెళ్ళిపోయింది. ఒక రోజు వెళ్ళిపోయిందంటే మనం చావుకు దగ్గరకు పోయామని అర్థం. చావు మనకు ముందు ముందు వస్తుందని అర్థం. గమనించాలి. ఎందుకు మనం భూమి మీద పుట్టాం? దేనికోసం భూమిని పుట్టామంటే మనము దేవునిని తెలుసుకోవటం కోసం. మనం ఎలా వచ్చాం? భూమి మీద ఒక యాత్రికులమై వచ్చాం. యాత్ర చేసిన వాడు తిరిగి తన యాత్ర ముగించుకుని దేవుని సన్నిధానానికి వెళ్ళాలి కదా. మన పురం ఎక్కడుంది? పరలోక రాజ్యంలో మన పురం ఉంది. మన ఇళ్ళు ఎక్కడ ఉన్నాయి? పరలోక రాజ్యంలో ఉన్నాయి. మన నివాస స్థలం ఏది? దేవుని సన్నిధి. అక్కడికి వెళ్ళాలంటే మొట్టమొదటిగా మనం చేసే యాత్ర ముగించుకుని ఎలా వచ్చామో అలాగే దేవునిని తెలుసుకుని పరిశుద్ధులమై నిష్కపటమైన మనసుతో ఉండి మనము సమయమును పోనీక సద్వినియోగం చేసుకుంటూ జ్ఞానుల వలె ప్రవర్తించచ్చు. దేవుని చిత్తమేమై ఉందో దానిని తెలుసుకుని దేవునికి ప్రీతికరమైన సేవ చేస్తూ మనము నిరీక్షణ కలిగి ఉన్నప్పుడు ఆయన రాజ్యమునికి వెళ్తాం కదా. ఆలోచించండి, దేవుడు మీకోసమే, మీ మంచి కోసమే మీకు మంచి సమయాన్ని ఇచ్చాను. సమయాన్ని పోగొట్టుకోకండి. దినములు చెడ్డవి పోతున్నాయి. ఈ దినాలు మంచివి కాదు, చెడ్డ దినాలు. మిమ్మల్ని కుయుక్తులతోటి దుర్వ్యాపారంలోకి లాగేటువంటి రోజులు.
అజ్ఞానుల వలె ప్రవర్తించకండి. కపటోపాయముల చేత, మాయోపాయముల చేత, కుయ్యకులతో మీ అందరినీ కూడా గాలికి ఎగరగొట్టబడిన అలల వలె మీ మనసులు ఎగిరేటట్లుగా ఎదురువాడు ప్రేరేపిస్తాడు. దినాలు మిమ్మల్ని ఆ పాప సంబంధమైన రోజులు నెట్టుతాయి. జాగ్రత్త, ఇక పాపములోనికి పోకండి, జాగ్రత్త, మీ దినాలన్నీ సద్వినియోగం చేసుకోండి, చాలా విలువైనవి అని చెప్తూ ఆయన సువార్తమానము విత్తుతూ కాలము సంపూర్ణమైంది, నేను వచ్చాను, ఇక మీరు వినాల్సిందే, నా మాట విని మీరు ఇక మీ బ్రతుకులు చక్కదిద్దుకోవాల్సిందే, మీ బ్రతుకులు ఇక బాగు చేసుకోవాల్సిందే, సమయాన్ని వ్యర్థము చేయకండి అని. ఎంతమంది ఎన్ని చోట్ల తన సమయాన్ని వ్యర్థం చేసుకుంటూ ఉన్నారు. చాలామంది అదే కదా, ఉదయం నుంచి సాయంత్రం వరకు పని పని పని, ఇంకా రెండో పని లేదు. ఇవాళ పని లేకపోతే మనం చచ్చిపోతామే ఏంటి, బ్రతకలేమే ఏంటి? ఒకరోజు దేవుడికి ఇవ్వాలి కదా. దేవుడు ఏమంటున్నాడు? ఆరో దినంలో పనిచేసి ఏడో దినమున ఆయన విశ్రాంతి పొందాడు కాబట్టి మీరందరూ నా విశ్రాంతిలోకి వచ్చి కూర్చోండి, విశ్రాంతిగా కూర్చోండి. ఏమైనా చేయమంటున్నాడు అక్కడ? అన్నం వండి పెట్టమంటున్నాడా? లేకపోతే డబ్బు పట్టుకొచ్చి కూర్చోమంటున్నాడా? ఇంకోటి ఇంకోటి చేయమంటున్నాడా? లేకపోతే అక్కడ 10 ఇటుకలు ఉన్నాయి మోయమంటున్నాడా? ఇల్లు కట్టమంటున్నాడా? ఆయన సొంత పని చేయించుకుంటున్నాడు ఏంది? ఆయన ఎక్కడికి రమ్మంటున్నాడు? విశ్రాంతిలోకి వచ్చి కూర్చుని ప్రశాంతంగా దేవుని చిత్తం ఏదో తెలుసుకుంటూ ధర్మశాస్త్రమునందు దివారాత్రములు ఆనందించుడి అని చెప్తున్నాడు. అంతే కదా, ధర్మశాస్త్రము ఏదైతే ఉందో దాన్ని మనం తెలుసుకోవాలి, ఏమై ఉందో, ఆజ్ఞలు ఏమై ఉన్నాయి, వీటి వల్ల మనకి ఏం కలుగుతుందో అన్ని లాభాన్ని గురించి తెలుసుకుని దీని ప్రకారం ఆ రోజంతా దేవుని సన్నిధానంలో గడపమంటున్నాడు. కొంతమంది పని దగ్గర పని పని పని, జీవితాంతం పని, ఆ పనిలో పడి తమ తమ అమూల్యమైనటువంటి సమయాన్ని అంతా కూడా వ్యర్థం చేసుకుంటూనే ఉన్నారు. బ్రతకడానికి పని చేయాలి, కానీ డబ్బు కోసం పని చేయకూడదని, బ్రతకడం కోసం పని చేయాలి. వచ్చిన దాని మీద బ్రతకాలి, అంతే తప్ప కానీ డబ్బు కోసమే బ్రతుకుతూ పని చేస్తూ ఉంటే ఆ డబ్బు అలా వస్తూ ఉంటుంది, వెళ్తూ ఉంటుంది, మన సమయం కూడా కాలములో కరిగిపోతుంది. దేవుని మనం తెలుసుకోలేము. దేవుని తెలుసుకోవాలంటే మొట్టమొదటిగా దినములు చెడ్డవి కాబట్టి ఈ చెడ్డ దినాల్లో మనం ఏం చేయాలంటే దేవుణ్ణి తెలుసుకోవడానికి ఎక్కువగా ప్రయత్నం చేసి యేసు ప్రభు వారు ఒక ప్రాంతానికి వెళ్ళారండి. ఆ ప్రాంతంలో ఒక కోనేరు ఉంది, పెద్ద కోనేరు. ఆ కోనేరు చుట్టూ ఎటు చూసినా కానీ అటు ఒక 100 మంది, ఇటు ఒక 100 మంది, ఇటు ఒక 200 మంది, ఇటు ఒక 100 మంది, నాలుగు మూలల ఎక్కడ పడితే అక్కడ జనాలు తండోపతండాలుగా కూర్చున్నారు. వారందరూ ఆశగా ఎటు తట్టు చూస్తున్నారంటే కోనేరు తట్టు చూస్తున్నారు. కోనేటిలో నీరు ఏమైనా కదులుతుందా లేదా అని. అదేంటి కోనేరులో నీరు కదిలితే వాళ్ళకి లాభం ఏంటంటే, అప్పుడప్పుడు కూడా పరిపాటిగా దేవదూతలు వచ్చి ఆ కోనేటి నీటిని కదుపుతాయి.
ఇలా కదిపినప్పుడు ఎవరికైతే రోగం ఉంటుందో, వ్యాధి ఉంటుందో, బాధ ఉంటుందో, అటువంటి వాడు ఎవరైతే మొట్టమొదటిగా ఆ కోనేటిలో దూకుతాడో వాడికి స్వస్థత కలుగుతుంది. ఇందు నిమిత్తమే వారు ఏం చేస్తున్నారండి? ఆ కోనేరు అలాగే చూస్తున్నారు, ఎప్పుడు కదులుతుందా, ఎప్పుడు దేవదూత వస్తుందా, ఎప్పుడు మనం స్వస్థత పొందుదామా అని తమ సమయాన్ని పాడు చేసుకోకుండా దేవుని కొరకు కనిపెట్టుకుని ఉన్నారట. ఒక వ్యక్తి అయితే ఒక పరుపు వేసుకున్నాడు, మంచి పరుపు. ఆ పరుపు మీద తలగడ వేసుకున్నాడు. ఆ తలగడ మీద తల పెట్టుకుని ఆ పరుపు మీద కాలు మీద కాలు వేసుకుని పడుకుని ఉన్నాడట. ఎన్ని రోజులు ఉన్నాడంటాడు? ఒక రోజా, 2 రోజులా, 2 రోజుల, 3 రోజులా, లేకపోతే నెల, 2 నెలల, సంవత్సరం, 2 సంవత్సరాల? ఎన్ని సంవత్సరాలు ఉన్నాయండి? 38 సంవత్సరాల పాటు ఆ పరుపు మీద పడుకున్నాడు. యేసు ప్రభు వయసు అంత ఉందంటారా? యేసు ప్రభు వారు 30వ సంవత్సరంలో సేవ చేయటానికి బయలుదేరాడు. ఆయన 33.5 సంవత్సరాల వయసులో ఆయన వధించబడ్డాడు గొర్రెపిల్ల వలె. అంటే ఆయన బహుశా ఉన్న వయసు 31, 32 సంవత్సరాల వయసులో 38 సంవత్సరాల నుండి పడుకున్న వ్యక్తి దగ్గరికి వెళ్ళాడు. అంటే 38 సంవత్సరాలు అతనికి వయసు ఉంటే అతను ఇంకా ఎంత వయసు ఉన్నట్టు వాడు ఆలోచించాడు. ఇంకా పెద్దవాడు, యేసు ప్రభు కంటే పెద్దవాడు. 38 సంవత్సరాల నుంచి కాలు మీద కాలు వేసుకుని పడుకున్నాడట. మరి 38 సంవత్సరాల నుంచి పడుకున్నటువంటి వాడి దగ్గరికి అన్నం ఎవరు పట్టుకొస్తున్నాడో తెలియదు. వాడు పైకి లేచి బాత్రూమ్కి వెళ్ళాలంటే చేయి పట్టుకు తీసుకెళ్ళేవాడు ఎవరు తీసుకెళ్తున్నాడో తెలియదు. వాడికి కావాలని సామాన్ ఎక్కడి నుంచి పట్టుకొస్తున్నారో ఎవరికి తెలియదు. వాడి దగ్గరకు డబ్బు ఎలాగొస్తుందో తెలియదు. కానీ 38 సంవత్సరాల నుంచి అక్కడే పడుకున్నాడట. ఆ కోనేరంక ఆ కదిలినప్పుడు చూద్దాంలే అన్నట్టుగా నిర్లక్ష్యంగా చూస్తూ ఉన్నాడట. అంతకుముందు ఎన్నిసార్లు బహుశా దేవదూత ఆ కోనేటిని కదిపిందో, ఎంతమంది దాంట్లో దూకారో, ఎంతమంది స్వస్థత నొందారో, ఎంతమంది రక్షణ నొందారో, ఎంతమంది దేవుని తెలుసుకున్నారో, ఎంతమంది దేవునితో తిరిగి ఆయనతో నడిచారో, ఎంతమందిని దేవుడు కనికరించాడో అంతకుముందు అవన్నీ చూస్తూనే ఉన్నాడు. కానీ అక్కడ పడుకుని మాత్రం లేవట్లేదట. మన ఎదురు కూడా చాలా మంది మారుతూ ఉంటారు, మార్పు చెందుతూ ఉంటారు. దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళు చాలా మంది ఉంటారు. దేవుని తిట్టిన వాళ్ళు మార్చబడి వాళ్ళందరూ కూడా దేవుడి తట్టు పరుగులు తీస్తుంటే అటువంటి వారిని చూసి కూడా మనం మార్పు చెందలేము. అతను చక్కగా పడుకున్నాడు. వాళ్ళకి ఏం చేస్తున్నాడు? వాడికి కావాల్సింది ఏదో తింటున్నాడు, శుభ్రంగా తాగుతున్నాడు, పట్టుకొచ్చి వాడు పట్టుకొస్తున్నాడు, డబ్బు కావాల్సిందంతా వస్తుంది. బాత్రూమ్కి వెళ్ళాలంటే ఆ చెయ్యి ఈ చెయ్యి పట్టుకుని ఈడ్చుకుంటూ తీసుకెళ్తున్నారు, తీసుకొచ్చి మళ్ళీ అక్కడే పడుకోబెడుతున్నారు. యేసు ప్రభు వారు అక్కడికి వెళ్ళారు. ఏమయ్యా, నువ్వు స్వస్థత పొందాలని అనుకుంటున్నావా అన్నాడు. చిత్తం ప్రభు, నేను స్వస్థత పొందాలని అనుకుంటున్నాను, దయచేసి సహాయం చెయ్యి అని అడగలవద్దండి? అడగలవద్దా?
అడగాలా? అడగాలి కదా. వాడు ఏం చేస్తున్నాడండి? అడగట్లేదు. వాడికి ఇంకా సమయం వ్యర్థం చేయాలి, సమయం పాడు చేయాలి, మారు మనసు పొందకూడదు. ఎన్ని రోజులైనా అలా పడుకోవాలి. ఆ రోజు వాడికి వెళ్ళిపోతూనే ఉంది, వాడి భోజనం వాడికి వెళ్తానే ఉంది, వాడి తాగుడు వాడికి వెళ్తానే ఉంది, వాడు వ్యభిచారం చేస్తూనే ఉన్నాడు, తప్పుడు పనులు చేస్తూనే ఉన్నాడు. వాడు రోజు వాడికి వెళ్తున్నప్పుడు ఇంక దేవుడి దగ్గర రావాల్సిన అవసరమే ఉంది వాడికి. వస్తాడా? అయ్యగారు అయ్యగారు దేవుని మందిరానికి రండి, ఖచ్చితంగా వచ్చేస్తాడండి. మళ్ళీ మనకు కనిపించదండి. దేవుడు నమ్ముకోండి అయ్యా, మీకు స్వస్థత కలుగుతుందంటే నిజంగా వచ్చేస్తాడండి, మళ్ళీ రాడండి. కాబట్టి వాడు రోజు వాళ్ళకి వెళ్తుంది. బాధ ఏముందండి? సరైన బాధ తగిలితే, ఇబ్బంది కలిగితే, దేవుని గురించి తెలుసుకుంటే దేవుని దగ్గర రావటానికి అవకాశం కుదురుతుంది. వాడు రావటానికి ఒప్పుకోడు. సమయం పోని, సమయం వ్యర్థమైపోయి పర్వాలేదు, కానీ దేవుడు మాత్రము నమ్ముకోడు. ఈ వ్యక్తి అలాగే పడుకున్నప్పుడు యేసు ప్రభువా నువ్వు స్వస్థత పొందాలని అనుకుంటున్నావా అని అంటే, అయ్యా నేను లేచి ఆ కోనేట్లో దూకక మునిపే నాకంటే ముందు ఎవడైనా దూకేస్తాడేమో అంటున్నాడట. వీడు ఎలాంటి వీడు బాగుపడ్డు, ఎదరోని బాగుపడ్డు. కూసే గాడిదంట మేసే గాడిదని చెడగొట్టిందంట. అలాగే వీడు ఏం చేస్తాడంటే వీడు బాగుపడను, ఎదరోని బాగుపడినవాడు. మనం చర్చిల్లో చూస్తూ ఉంటాం. ఆ చర్చిలోకి వచ్చి వెనకాలే కూర్చుని బలాల మీద ఒక చర్చికి వెళ్ళి నేను అలా చూసినప్పుడు చూశాను కాబట్టి చెప్తున్నాను. ఆ చర్చిలో యవనస్తులు ఏం చేస్తానంటే వెనకాల కూర్చుని ఒకటి సెల్ ఫోన్ తీసి ఏవేవో చూపిస్తున్నాడు. వాడు బాగుపడ్డు, వీడు బాగుపడినవాడు. ఇక్కడ నుంచి పాస్టర్ గారు ఏమో గొంతు చించుకుని మరి వాక్యం చెబుతున్నాడు. ఆ మాటలు వినరండి. సమయం వ్యర్థపరచుకోవటం, సమయాన్ని పాడు చేసుకోవటం. దేవుడిచ్చిన సమయం ఏదైతుందో ఆ సమయంలో దేవుని కొరకు వినియోగిస్తే, దాన్ని సద్వినియోగం చేసుకుంటే మనందరము తృప్తిపరచబడతాం కదా, దేవుని కృపను పొందుకుంటాం కదా. అలాంటి సహోదరులు ఉన్నారా చూడండి. ఆ వెనకాల కూర్చుని ఏం చేస్తున్నాడండి? ఒకడు సెల్ ఫోన్ చూస్తున్నాడు, రెండో వాడు దాని గురించి మాట్లాడుతూ ఉన్నాడు. ఆ పక్కన కూడా అదే పరిస్థితి, సెల్ ఫోన్లు తీసుకుని మాట్లాడుతూ ఉన్నారు, సెల్ ఫోన్లు ఏదేదో చూస్తూ ఉన్నారు, చూడకూడదు ఏదో చేస్తూనే ఉన్నారు. అటువంటి పనులు చేస్తూ సమయాన్ని వ్యర్థం పరుచుకునే జనాలు ఉన్నట్లుగా ఆ వ్యక్తి ఏమంటున్నాడంటే, నేను దూకే ముందు ఎవడైనా దూకేస్తాడేమో, వీడు దూకితే స్వస్థత కలుగుతుంది కదా. వీడు అలాగ అనుకోవాలి కదా, అనుకోవట్లేదు. అయ్యో ఎన్ని రోజుల నుంచి 38 సంవత్సరాల నుంచి ఇక్కడే పడి ఉన్నాను, ఒక గాడిదలా కట్టేయబడ్డాను, గుంజగేసి కట్టేసినట్టు 38 సంవత్సరాల నుంచి ఇక్కడే పడేడుస్తున్నాను, ఈ రోజునే విడుదల పొందితే నాకు మేలు కదా అని ఆలోచించుకుని యేసు ప్రభు వారే వచ్చి నువ్వు స్వస్థత పొందాలని అనుకుంటున్నావా అని అడిగితే, నాకంటే ముందు ఎవడన్నా దూకేస్తాడేమో ప్రభువా అంటున్నప్పుడు, ఇప్పుడు నువ్వు స్వస్థత పొందాలనుకుంటున్నావా లేదా అని కడాఖండగా యేసు ప్రభు వారు అతన్ని గద్దించినప్పుడు నేను స్వస్థత పొందాలి అని అనుకున్నాను నాన్న.
అయితే నీ పరుపెత్తుకుని లేచి నడుచుకుంటూ పొమ్మన్నాడు. ఇక నువ్వు కోనేటిలో దూకాల్సిన అవసరం లేదు. దేవునికి స్తోత్రం. ఎందుకంటే కోనేటిలో దేవదూతలు వచ్చినప్పుడు కదిలించడానికి తన రెక్కలాడించినప్పుడు ఆ సమయం కోసం నువ్వు కనిపెట్టుకున్న అవసరం లే. దేవదూతల కంటే గొప్పవాడు ఇక్కడ ఉన్నాడు, పో, ఇక్కడి నుంచి వెళ్ళిపో అని చెప్పినప్పుడు ఆ పరుపు భుజాన్ని వేసుకుని అతను వెళ్ళిపోతూ అందరూ ఆశ్చర్యపోయారు. ఎన్ని సంవత్సరాలు? 38 సంవత్సరాలు. చాలా వ్యర్థమైన సమయాన్ని చాలా వ్యర్థపరిచేస్తాడు. ప్రియులారా ఆలోచించండి, మన జీవితాల్లో ఎన్ని సమయాలు వ్యర్థపరచు, మన జీవితాలు ఎన్ని సమయాలు దేవుడికి ఇవ్వకుండా పాడు చేస్తామో ఆలోచించండి. అందసందాలను చూసుకుని, లేకపోతే ఇతర ఇతర పనులు పెట్టుకుని, సెల్ ఫోన్లు దగ్గర పెట్టుకుని, ఇతర ఇతర కార్యాలు పెట్టుకుని మనం ఎన్నిసార్లు దేవుడికి ఇవ్వాల్సిన సమయాన్ని ఇవ్వకుండా దేవుని సమయంలో గడపాల్సిన సమయాలన్నీ పాడు చేసుకుని ఎన్ని రోజులు దినములు పాడు చేస్తామో అర్థం చేసుకోండి. దినములు చెడ్డవి, ఏ దినము కూడా నీకు మంచిది కాదు. నువ్వు బయటికి వెళ్తే ఖచ్చితంగా నిన్ను పాడు చేసేవారు ఎక్కువ ఉంటారు, నిన్ను బలపరిచేవారు ఎవరు ఉండరండి. నిన్ను పాడు చేసి రొంపులోకి దింపేటంటి వారే ఉంటారు, నిన్ను పక్కదారి పట్టించేటంటి వారే ఉంటారు. బయటంతా కూడా దుర్వ్యసనాల పాలింటి వారి మధ్యన జీవిస్తే నీ జీవితం కూడా వ్యర్థమైపోతుంది. సమయము చాలా గొప్పది, దినములు చెడ్డవి కనుక వాటిని పోనీక సద్వినియోగం చేసుకుంటూ అజ్ఞానులో లేక జ్ఞానులో ప్రవర్తించచ్చు. దేవుని చిత్తమేదో దాని కొరకు కనిపెట్టుకుని ఉండమని యేసు ప్రభు వారు చెప్తున్నాడు. ఇప్పుడు కాలము సంపూర్ణమైపోయింది, నేను వచ్చాను, ఇక సువార్త మనం వితుతున్నాను, దీన్ని మీరు వినాలి, మీ మనసులు మార్చుకోవాలి. మార్పు చెందకపోతే, మార్చుకొనకపోతే మరి నేను తిరిగి ఒకసారి రాబోతున్నాను. వచ్చినప్పుడు మీ జీవితాలు ఎక్కడికి పోతాయి ముందే చెప్తున్నాను. ఇదిగో ప్రభువా, ముందే నాతో చెప్పు ఉంటే నేను మారు మనసు పొందేవాడిని కదా అని నువ్వు అనేదానివేమో, నువ్వు అనేవాడవేమో. నీకు అవకాశం నేను ఇవ్వను, ముందే చెప్పి వెళ్తున్నాను అని యేసు ప్రభువారు ఆ సువార్త మనం విత్తుతూ, కాలము సంపూర్ణమై ఉన్నది, దేవుని రాజ్యము సమీపించుచున్నది, మీరు మారు మనసు పొంది సువార్తను నమ్ముడని చెప్పుచు దేవుని సువార్త ప్రకటించుచు గలిలయ ప్రాంతానికి యేసు ప్రభు వారు వెళ్ళారు. కాలము సంపూర్ణమై ఇక నీ పాపాలు భరించే ఓపిక శక్తి నాకు ఇక లేదు. నీ పాపములు భరించడం కోసం, నీ పాపములన్నీ నా భుజం మీద వేసుకోవడం కోసం, నువ్వు చేసిన అకృత్యాలన్నీ కూడా నా తల మీద వేసుకోవడం కోసం తల మీద ముళ్ళ కిరీటాన్ని పెట్టించుకున్నాను. నీ పాపములన్నీ మోయటం కోసం నా వీపు వెనకతడు దాన్ని పాడబెట్టడం కోసం ఒక సిలువని ఎత్తుకున్నాను. నువ్వు చేసిన ప్రతి పాపము నిమిత్తము నువ్వు నీకు స్వస్థత కలగాలని నీ కొరకు నేను కొరడా దెబ్బలు తిన్నాను. అన్నీ అయిపోయాయ్యా, ఇంకేముంది? ఈ 38 సంవత్సరాల వయస్సు నుంచి అతను పడుకున్న ప్రాంతం నుంచి విడుదల పొంది అతని ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత యేసు ప్రభుల వారు అదిగో ఆ ప్రాంతంలో ఒక చోట సువార్తమానం విత్తుతూ ఉన్నాడు.
వేలాది మందిగా వచ్చారు, వందలాది మందిగా వచ్చారు. యేసు ప్రభు ఎలా ఉంటాడు, యేసు ప్రభు మాట వినాలని చాలామంది చెవులు పెట్టి వచ్చేటువంటి వారు చాలామంది ఉన్నారు. యేసు ప్రభు అంటే ఇష్టపడి వచ్చేటువంటి వారు చాలామంది ఉన్నారు. సువార్త మనం విని మనసులు మార్చుకోవాలనుకుంటే వారు వచ్చిన వారు చాలామంది ఉన్నారు. భక్తిపరమైన బిడ్డలు చాలామంది వచ్చి తమ సమయాన్ని దేవుని సన్నిధానంలో గడుపుతున్నప్పుడు అదిగో 38 సంవత్సరం నుంచి ఆ కోణి దగ్గర పడుకున్న వ్యక్తి, స్వస్థపరచబడిన వ్యక్తి యేసు ప్రభు ఎదురుకుండా వచ్చినప్పుడు యేసు ప్రభు వారు ఆ వ్యక్తి ఎక్కడున్నాడా అని తరుముతూ ఉన్నాడట. అదిగో అదిగో ఆ మూలను కూర్చుని అక్కడ నిలబడి ఉన్నాడు. ఇదిగో నీవు స్వస్థత నొందితివి, ఎక్కువ కీడు కలకున్నట్టుగా పాపము చెయ్యకు. నువ్వు గతకాలంలో ఎన్నో పాపాలు చేసావు, చెడ్డ పాపాలు చేసావు, చెడ్డ పనులు చేసావు, అన్నీ నేను ఓర్చుకున్నాను, భరించాను. ఇప్పుడు మారు మనసు పొందాల్సిందే. నా సువార్త మనం విత్తుతున్నప్పుడు దాన్ని వినాల్సిందే, నువ్వు నమ్మాల్సిందే. మార్కు సువార్త 16 అధ్యాయం 16 వచనంలో ఈ మాటలు రాయబడి ఉంటాయి. ఎవడైతే యేసు ప్రభు యొక్క సువార్త మనం నమ్మడో, ఆయన ఇంకా భరిస్తున్నాడు కదా అని ఆయన గాయాలు రేపుతూ ప్రతిరోజు మనం ఇంకా చెడ్డగా తిరుగుతున్నామేమో, పాపం పనులు చేస్తున్నామేమో దేవుడు హెచ్చరిస్తున్నాడు. నీ మనసు మార్చుకో, దేవుని చిత్తం మీద కనుక్కో, ఆయన తట్టు తిరుగు, ఆయన సన్నిధికి రా, ఆయన సువార్త మనం విను. ఇక కాలం సమాప్తం అయిపోయింది, సంపూర్ణమైపోయింది. తండ్రి అనే దేవుడు మీ అందరికీ చేసిన వాగ్దానం ప్రకారం నేను ఈ భూమి మీదకి వచ్చాను. కాలం సంపూర్ణమైపోయింది. మీ కొరకు నేను శిక్షను అనుభవించాను. ఇక శిక్ష అనుభవించడానికి మరొకసారి నేను రావటం లేదు, మిమ్మల్ని దండించడానికి మాత్రమే వస్తున్నాను. దయచేసి మారు మనసు పొందండి అని యేసు ప్రభు వారు, లోకము దాని క్రియలు చెడ్డవి, ఆ క్రియల ప్రకారం జీవించినట్టు వారికి తమ తమ క్రియల ప్రకారము ప్రతిఫలము దొరుకుతుంది. దేవుని యందు విశ్వాసం ఉంచి ఆయనను నమ్మిన వారికి, ఆయన సువార్తను నమ్మిన వారికి పరలోక రాజ్యంలో ఆయన సింహాసనం మీద కూర్చుండే అవకాశము దొరుకుతుంది. దేవునితో మనం కూర్చుందామా? దేవునితో మనం కూర్చుందామా? అయితే ఆయన సువార్త మనం నమ్మి దేవునికి సమయాన్ని ఇవ్వటానికి ఇష్టపడతారు.